రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Sai అని ఒక ఆయన ఉండేవాడు.
హుహు.
అతన్నేమని అడిగా నేను.
హుహు.
అతనికి ఆల్రెడీ వేరే మాస్టర్ ఫిక్స్ అయిపోయాడురా అని. నాకేంటంటే బాయ్స్‌ది చేయడమే ఇష్టం.
హ్మ్.
కొరియోగ్రఫీ. లేడీస్‌దంటే కొంచెం కష్టంగా అనిపిస్తది నాకు.
హ్మ్. అప్పటికి నువ్వేమి ఇది చేయలేదా? లైక్ కొరియోగ్రఫీ ఏమి చేయలేదా?
చేశానన్న.
విన్నర్ కొరియో కప్ విన్నర్ అవ్వలే.
అహా! విన్నర్ అవ్వలా. విన్ అవ్వలా.
అదే దానికే ఫస్ట్ విన్ కదా!
అదే విన్ అయింది. ఆ!
యాహ్! యాహ్! చెప్పు.
సో
మీ రాజీ ఫోను.
<chuckles>
ఇంటర్వ్యూ చూసుకో. ఆ!
సో, అట్లాగా ఏది మన
హ్మ్. janulyri.
ఆ! janulyri. అట్లా నాకు చరణ్ సాయి అని అబ్బాయి కంఫర్ట్.
హ్మ్.
అమ్మాయితో నాకు కొరియోగ్రఫీ చేయాలంటే ఆళ్ళకి ఇప్పుడు డ్రెస్ డిజైన్ చేయాలంటారు. అయ్యి చాలా తతంగం ఉంటది.
హ్మ్.
అబ్బాయిదనుకో ఆడికేదో ప్యాంట్ షర్ట్ ఏసారంటే ఏసేస్తాడు.
ఆ! అండ్ కంఫర్ట్ కూడా.
కంఫర్ట్ గూడా మనకి. ఆ!
నేర్పించేయడానికి, ఏమైనా అనడానికి ఫ్రీగా ఉంటది.
నేర్పిచ్చేది. ఆ! ఏదైనా ఫ్రీగా ఉంటది. సో, ఇంక అట్లాగా నేను అంటే లేదు అన్నాడు.
హ్మ్.
డైరెక్టర్ గారు లేదు.
మణికంఠే కదా!
ఆ! మణికంఠ అన్నయ్య.
ఆ!
లేదురా అవ్వదు. ఆళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. వేరే వాళ్ళని చూసుకో అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరయ్యా సామి వేరే వాళ్ళని.
హ్మ్.
సర్లే నేను అసలు ఈ సీజనే చేయను వదిలేయండి అని అయిపోయా.
హ్మ్.
చేయలే ఆ సీజను. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది. ఫస్ట్ షెడ్యూల్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ షెడ్యూల్ ఫోనొచ్చింది.
హ్మ్.
ఫోనొచ్చి ఇలాగ ఆఫీస్‌కి రా నువ్వు.
హ్మ్.
ఇలా మాట్లాడాలి. ఒకళ్ళున్నారు నీతో చేయడానికి అని. ఎవరు అనంటే రా రా అన్నారు. వచ్చిన తర్వాత janulyri అన్నారు.
హ్మ్.
janulyri నేను చెయ్యనంటే చెయ్యను. ఆమె ఎవరసల నాకు తెలీదు అని నేను.
హ్మ్.
అంటే లేదు ఒకసారి చూడు ఈ సాంగ్‌లో ఇయి చూడు అంటే ఈ చూసానులే అని అన్నా. ఆ!
హ్మ్.
ఈవిడే అని అన్నారు. ఓహో!
హ్మ్.
ఈవిడే janulyri, ఫేస్ గుర్తుంది కానీ పేరు తెలీదు నాకు అని అన్నా.
హ్మ్. హ్మ్.
ఓకే డన్ అని చెప్పంగాల్నే ఇంక అట్లాగా హైలైట్ ఏంటంటే తనే వచ్చి ఎవరెవరు ఉన్నారు మాస్టర్‌లు అని అడిగిందంట.
ఆ!
సో, పలానా పలానా ఒక ఇద్దరు ముగ్గురు మాస్టర్‌లు నా పేరు కూడా చెప్తే, ఓకే అయితే అభి మాస్టర్‌తో చేస్తానని చెప్పేసి తనొచ్చి అడిగింది కాబట్టి పిలిచారు నన్ను.
<chuckles>
లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చి అయిపోయేదది.
ఆ!
ఇంకా సో, అడిగిన తర్వాత ఇంక అట్లాగా సెకండ్ షెడ్యూల్ నుంచి మళ్ళీ జాను లిరితో సాంగు స్టార్ట్ చేశాను.
హ్మ్.
బట్ ఆవిడ చూస్తేనేమో స్టెప్పులు కొన్ని కొన్ని ఇలా వద్దు, అలా వద్దు అంటుంది. అబ్బాయితో డాన్స్ చేయలేను నేను, అబ్బాయిని పెట్టొద్దు అది ఇది అంటుంది.
<coughs> ఆ!
నాకింకా చిరాకొచ్చింది. నాకసలే చెయ్యాలని లేదు అమ్మాయితో రా సామి అంటే, అమ్మాయిని ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ ఈవిడేమో నాకిన్ని చెప్తుంది. ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్‌కి ఇది చేయొద్దు, ఇదొద్దు అని చెప్పకూడదన్న.
అది చేయదు. ఆ! ఆ!
ఎందుకనంటే ఆ థాట్ పోద్ది.
ఆ!
ఇప్పుడు నాది కన్నె పిల్ల కలలే అని ఈ స్టెప్ ఫేమస్.
అవును.
ఇప్పుడు వాడు ఇప్పుడు నా పక్కన ప్రసాద్ గాడు ఉన్నాడు. అన్న ఎందుకు స్టెప్ కొంచెం బాలేదేమో అన్న, ఇది చేంజ్ చేసి వేరేలా చేద్దాం అంటాడనుకో.
ఆ!
నేను చేంజ్ చేస్తాననుకో.
ఆ!
అప్పుడు ఈ మూవ్‌మెంట్ పోయినట్టేగా.
ఆ! ఆ!
ఒక హైలైట్ పోయింది అక్కడ.
ఆ! ఆ!
సో, నేను అట్లా మనల్ని ఎప్పుడు ఆపొద్దు అని అంటా.
ఆ!
నాకు తెలుసు మీతో ఎలా చేయాలో నాకు తెలుసు.
హ్మ్.
అది ఇది అంటే, అహా! లేదు బయట వేరేలా ఉంటదేమో అది ఇది అనంగాల్నే ఇంకా నాకు వద్దని వెళ్ళిపోయి మణికంఠ అన్న దగ్గరికి వెళ్ళిపోయి, అన్న నాకు ఆ అమ్మాయి వద్దు. నాకు ఆ అమ్మాయి సెట్ అవ్వదు. ఫస్ట్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా, అది సెకండ్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వాల. అమ్మాయి వద్దు అది ఇది అంటే, అన్నయ్య తమ్ముడు వాళ్ళు ఆర్టిస్టులు, నువ్వు అనుకున్నట్టు కంటెస్టెంట్లు కాదు.
హ్మ్.
ఆళ్ళలాగే ఉంటారు.
ఆ!
వాళ్ళకంటే ఇంక కంఫర్ట్‌గా చెయ్యాలిరా మనం. మన బాధ్యత అది. అది ఇది అని చెప్తే హ్మ్. సర్లే అని చెప్పేసి మళ్ళీ తెచ్చుకొని ఎళ్లి చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఓకే. తర్వాత నుంచి ఆవిడ కూడా మాటినింది. ఓకే. అర్థమైంది.
హ్మ్.
మాటినింది. ఫస్ట్ సాంగు హిట్టు.
హ్మ్.
'చెనగశీల' సాంగే కొట్టాము.
ఆ!
ఇంకా అది హిట్. ఇంక అక్కడ ఇంక అంత బాగా హిట్ అయిన తర్వాత ఇంక మనం ఆగం కదా!
ఆ!
ఇంక మనం అలా చేస్తే ఆ!
అలాంటివి ఇంకా కావాలని కోరికొస్తది. ఆ!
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 ఇంకా ఓకేలే ఈవిడతో బానే ఉంది.
ఆ!
కాంబో సెట్ అవుతుంది.
నేను నార్మల్ సూపర్ జోడీ చేసి డాన్సింగ్ ఓ పెద్ద తోపనుకున్నాను.
ఓడియమ్మ!
చూసావా నా డాన్సు?
ఆ?
సూపర్ జోడీది?
చూడలేదు.
చూడలేదా?
ఆహా!
మామూలుగా ఉండదు మన రియాలిటీ. ఫస్ట్ ఎలిమెంట్ నేనేగా.
అయ్యో!
ఆ!
లేదన్న నువ్వు బా చేస్తావు డాన్సు.
వే కన్నా ఓహ్!
<laughs>
మర్చిపోయాను. ఆ స్టెప్ కన్న పిల్లగా అది ఎలా వచ్చింది నీకది?
ఆ! అవును. బాగా అయింది.
ఆ!
నాకేంటే బాలసుబ్రహ్మణ్యం గారి ఫ్యానన్న నేను. ఆయన పాటలు పాత పాటలు చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్.
సో, ఇంకప్పుడు ఆ సాంగ్ ఏసేటప్పుడు గ్రేస్ అది ఇంకా ఆటోమేటిక్‌గా ఏసేటప్పుడు వచ్చేసింది ఏసేసాం.
ఆ! స్టెప్ ఏంటది?
ఆ! ఇది బావుందిరా ఇది ఏసేయి అనుకున్నా ఏసేసాం.
ఆ!
అంత హిట్ అయిద్దని నేను అనుకోలే అయింది.
కానీ కొన్ని కొన్ని సార్లు ఢీని సర్కసు ఏంటి ఇవి డాన్స్‌లుండవు.
హ్మ్. హ్మ్.
ఎగరడాలు, గెంతడాలు, <chuckles> తొర్లడాలు తప్ప తక్కువ ఇది అని ఈ ఆ టాకు దాన్ని <clears throat> మార్చింది అనంటే నువ్వు గాని, కొంతమంది ఇప్పుడు రీసెంట్‌గా వస్తున్న మణికంఠ ఇప్పుడు రీసెంట్‌గా మారుస్తున్నారు.
ఆ! అవునవునవును. అవును. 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 ఉన్నారు. మణికంఠ. ఆ! అవును. అవును.
లైక్ అప్పుడు దాన్ని అప్పుడు చేసిన డాన్స్‌ని దాన్ని సర్కస్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అంటే నేను యాక్సెప్ట్ చేయనన్న. ఎందుకనంటే ఇప్పుడు మన తెలుగోళ్ళకంటే అలాగే ఉంటది గానీ, ఇప్పుడు మనం బాలీవుడ్ సైడ్ ఎళ్ళామనుకోండి.
హ్మ్. హ్మ్.
అక్కడేంటంటే ఒకడు ఫ్లిప్‌లేసేవాడుంటాడు. వాడి స్టైల్ అదే ఇంకా. వాడింకా అదే జేస్తాడు. డాన్స్‌లోనే ఇప్పుడు ఫ్లిప్పులు గూడా డాన్స్‌లోనే ఇంక్లూడ్ అయ్యి వస్తాయి.
హ్మ్. హ్మ్.
వాడి స్టైల్ అదే.
హ్మ్.
వాడింకెలా చేస్తున్నాడు, మనకు చూడటానికి బావుందా లేదా అన్నట్టే చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన డాన్స్ డాన్స్ స్టైల్ గూడా మన తెలుగు సినిమాల్లో చూసుకుంటే అప్పుడేసే 'chiranjeevi' గారి స్టెప్పులు వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేసే 'chiranjeevi' గారి స్టెప్పులు వేరు.
అవును. అవును.
చేంజ్ అవుతానే ఉన్నాయి.
అవును.
సో, మేము డాన్సర్‌లం కాబట్టి ఎక్స్‌ట్రీమ్ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు మన ఫ్లిప్పులు గూడా డాన్స్ స్టైల్‌లోనే అదొక స్టైలు.
హ్మ్.
దాన్ని స్టైల్‌ని స్టైల్‌లో చూస్తే బావుంటది.
హ్మ్.
ఈడేంట్రా సర్కస్‌లా చేస్తున్నాడు అని. కానీ కొన్ని కొన్ని నాకనిపిస్తాయిలే. కొన్ని కొన్ని ఈ మధ్య మనోళ్ళు అన్న వాటి పట్ల అనవసరంగా పడ్డాలు, అనవసరంగా దడేలని దూకడాలు మాకే అబ్బా!
<chuckles> ఆ!
ఏంట్రా ఇలా చేసామా అప్పుడు ఇంత ఘోరంగా అనిపించిందా అన్న ఫ్లో వచ్చింది.
ఆ! ఆ!
బట్ కానీ ఒక స్టైల్‌ని ఏ స్టైల్‌ని ఆ స్టైల్‌ని ఇప్పుడు భరతనాట్యం అంటే మనం భరతనాట్యం లాగే చేస్తాం.
హ్మ్.
వేరేలా చేసామనుకో బాగోదు. ఇప్పుడు ఆ హిప్ హాప్ సాంగ్ ఫ్లిప్పులు కావాలంటే ఆబ్వియస్‌లీ ఆ స్టైల్ నువ్వు చూసి ఆ స్టైల్ ప్రకారంగా సాంగ్ చూస్తే అది మంచిగానే అనిపిస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టైల్ ప్రకారం చూడలేదనుకో ఏంటి ఈడి.
హ్మ్.
ఇప్పుడు మనం ఈవెంట్‌లకి వెళ్తాం అన్న, మంచి బ్రేక్ డాన్స్‌లా టక్ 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 అని బీట్‌లతో ఇలా చేసామనుకో నచ్చుతది.
హ్మ్. బావుంటది. ఆ! నచ్చుతాయి. ఆ!
అది నువ్వు పబ్‌లో ఏస్తే నచ్చుతది.
ఆ!
ఒక ఈవెంట్‌లో ఊరు జనాలు మంచిగా తాగేసి ఆ! హ్మ్. అనుకుని చూస్తా ఉంటారు.
ఆ!
ఒక స్టైల్‌గొచ్చి ఇలా అన్నాడనుకో, ఏంది ఈడికి ఏమైంది?
ఆ! ఆ!
ఏంటి అంటారు.
<laughs> ఇప్పుడు మళ్ళీ మణికంఠొచ్చాడు.
<laughs> అమ్మ.
అదే.
ఏంటి ఏమైంది ఈడికి అని అంటారు.
ఆ!
అదే నువ్వు వెళ్ళి ఒక మాస్ పాట పెట్టి దంచవే మేనత్త కూతురు అని మామూలు స్టెప్పులే ఓ ఎగిరేస్తారు ఆళ్ళు.
ఆ! ఆ! ఆ!
సో, అట్లా ఏ ప్లేస్‌ని బట్టి ఆ ప్లేసు సాంగ్ చేయాలి.
సాంగ్స్. యాహ్!
సో, మన 'ఢీలో' అనేది ఏంటంటే ఇంక ఏది చేసినా జడ్జెస్ అందరికి తెలుసు.
హ్మ్. హ్మ్.
చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు. జడ్జెస్ ఏమి ఇది కాదు.
హ్మ్.
సో, వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే ఫ్లిప్పులు ఎక్కువైనా కూడా వాళ్ళే ఇస్తారు. ఒకసారి శేఖర్ మాస్టర్ కూడా ఇచ్చారు ఆల్రెడీ.
హ్మ్.
సర్కస్ ఎక్కువైంది అని. అక్కడి నుంచి మాస్టర్ అన్న దగ్గర నుంచి అది ఇంకా హైలైట్ అయింది.
ఆ! అవును.
సో, అట్లా ఏదున్నా చెప్తారు మాస్టర్. బావుంటే బావుందంటారు. బాగోకపోతే బాలేదంటారు. అట్లా.
నిన్నైతే మీ డాన్సింగ్‌లో మంచిగా ఎంకరేజ్ చేసింది చిట్టి మాస్టర్ అండ్ మన చైతన్య మాస్టర్.
హ్మ్.
అంతే, ఇంకెవరు లేరా?
అంతే. అంతే. ఇంకా అంటే
నీకు కెరియర్‌ని సెట్ చేసింది, 'ఢీలో' మంచిగా సెట్ చేసింది, ఎంకరేజ్ చేసింది?
ఎంకరేజ్ అనంటే ఎంకరేజ్ అని కాదన్న.
హ్మ్.
బట్ వర్క్ నేర్చుకుంది ఆళ్ళ దగ్గర.
హ్మ్. నేను ఎంకరేజ్ చేసింది 'ఢీలో'?
ఇంక ఎంకరేజ్ ఎంకరేజ్ చేసింది ఎవరు లేరన్న. నాకు నేనే చేసుకున్నాను.
హ్మ్.
అంతే మన బాయ్స్, నా ఫ్రెండ్స్ వీళ్ళే.
సర్కిల్ తక్కువగా విన్నాను. మరి ఫ్రెండ్స్ సర్కిల్ అంతా.
అంతే ఉన్నది ఐదుగురే. ఆ ఐదుగురే వాళ్ళే ఎంకరేజ్ చేసింది.
హ్మ్.
ఇంక వాళ్ళు, మన డైరెక్టర్లు, మన మల్లెమాల టీమ్ వాళ్ళు. వాళ్ళే ఎంకరేజ్ చేసింది బేసిక్‌గా.
ఓకే. ఓకే. టాక్. టాక్.
హ్మ్.
ఇప్పుడు సినిమా కొరియోగ్రఫీలు చేస్తున్నావా ఏమైనా?
లేదన్నా.
కార్డు కార్డ్ లేదా?
నేను కార్డ్ లేదు. అదే అంటున్నా మొన్న ఆల్రెడీ ఒక 2, 3 సినిమాలొచ్చినాయన్న మంచి మంచియే. కాల్సొచ్చినాయి.
హ్మ్.
మేబీ నేను చేస్తాను, చేయను సెకండరీ.
హ్మ్.
మేబీ నా కార్డ్ ఉంటే గనక నాకున్న టాలెంట్‌తో డామ్ ష్యూర్ నేను తెప్పించుకునేవాడినేమో.
హ్మ్. అవును.
కానీ కార్డ్ లేదు. కార్డ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది.
కార్డ్ లేకపోతే ఇవి చేయకూడదా?
లేదు. లేదన్న చేయకూడదు కదా! యూనియన్ అదంతా చాలా టాస్క్ ఉంటది.
మరి నువ్వు మంచి కొరియోగ్రాఫర్‌వి కదా! మరి నువ్వు ట్రై చేయలే?
ఉంది మరి ఏమో అదే ఆ ధైర్యం రావట్లేదన్న. ఇప్పుడు సరే నేను ఇప్పుడు డాన్సర్‌గా మాస్టర్ కార్డ్ 6,00,000 ఎంతో ఉంది. తీసుకుంటాను అనుకో.
హ్మ్.
6,00,000 కూడా ఎంతో కష్టపడి అప్పు సప్పు చేసి తీసుకోవాలి.
హ్మ్.
బానే ఉంది. తీసుకున్న తర్వాత సినిమాలు రాలేదనుకో, నెల నెలా ఈఎంఐలు కడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
6,00,000 కాస్త ఒక 12,00,000 10,00,000 అవుతది కట్టడానికి.
హ్మ్. హ్మ్.
ఇంక నేను దాన్ని పూడ్చుకుంటానే పోవాలి.
హ్మ్. హ్మ్.
ఇటు పక్కన సినిమాలు రాలేదనుకో, ఇంక ఇది ఇది కట్టుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
ఆ కార్డు జస్ట్ ఉంటదంతే. కార్డు ఉంది అని. ఇంక పోనీ ఏదో డబ్బులున్నాయనుకో, 6,00,000 పోయినా పెద్ద ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. హ్మ్.
సరే అది ఉంటే ఉంది. సినిమా వచ్చినప్పుడు సినిమాలు చేద్దాం. మనకు 6,00,000 ఉన్నాయిగా అంటే మన దగ్గర అంత ధైర్యం లేదు.
మీ వాళ్ళు ఏం సజెస్ట్ చేశారు మరి? తీసుకో అన్నారా? వద్దన్నారా?
మా వోళ్ళని మొత్తం నేనే కదా చూసుకునేది. ఇంకేం సజెస్ట్ చేస్తారు ఆళ్ళన్నా.
<chuckles> అహా! <smacks lips> నీ చుట్టుపక్కల డాన్సర్స్‌గా ఆ!
చుట్టుపక్కలోళ్ళా? ఏమో అన్న ఒక్కొక్కళ్ళు ఒకటి ఒకళ్ళు తీసుకోమని చెప్తారు.
హ్మ్.
ఒకళ్ళు తీసుకోవద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా. నాకేంటంటే ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
ఎలా ఉన్నా. ఈ అప్పులు, తలనొప్పులంటే నాకు చాలా భయమన్న. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నామంటే అది చాలు. నేనైతే అదే నమ్ముతా. ఇప్పుడు కూడా నాకు ఏ టెన్షన్ ఉండదు. ఏ తలనొప్పి ఉండదు. టెన్షన్ పడితే సాంగ్స్ గురించి టెన్షన్ పడతా గానీ, అది అయిపోయిందనుకో హ్యాపీగా నా లైఫ్ అసలు చాలా ప్రశాంతంగా ఉంటది.
హ్మ్. హ్మ్.
లెగుస్తాను, ఫోటోలు దిగుతాను, లేదా రీల్స్ తింటాను, ఫ్రెండ్స్‌ని కలుస్తాను, టెక్కెన్ గేమ్ ఆడుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో, అట్లా చిన్న లైఫ్ ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాను.
హ్మ్. దా
అంతే. అట్లా ఉంటాను. బట్ ఈ మధ్యే ఈ సినిమా కార్డ్ తీసుకుంటే బావుండు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇదివరకు <smacks lips> అందరు హీరోలు అందరూ అయి ఫ్లిప్పులని, ఫ్లోర్ మూవ్‌మెంట్లు ఇయన్నీ చేసేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ డాన్సు, గ్రేసు చిన్న చిన్న మూవ్‌మెంట్‌లే ఎక్కువ హైలైట్ అయ్యేలా ఉంటే, నీకది ఉంది కదా భయ్యా!
హ్మ్. డాన్స్‌కు మామూలుగా గ్రేస్ అవే. అవును. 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 హ్మ్.
నువ్వు ట్రై చేయొచ్చు కదా! అని కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా చెప్పారు.
హ్మ్. ఓకే.
అప్పుడు అనిపించింది నిజంగా ఈ అమ్మ కార్డ్ తీసుకుంటే బావుండు. అట్‌లీస్ట్ వచ్చేదేమో అని. బట్ అయినా కూడా
డబ్బులు. డబ్బులు. అయితే నువ్వేం సంపాదించింది లేదు.
డబ్బులు.
ఇలాగైతే 6,00,000కి నువ్వెంత భయపడుతున్నావంటే?
మరి చూసుకో మరి 6,00,000కే అంత భయపడుతున్నానంటే మరి
ఏ యాంగిల్‌లో ఉందో అంతా డ్రెస్సులకి వాటిలకే ఖర్చు పెడుతున్నావు.
అదే అన్న మనం చూడ్డానికి వీడికేంట్రా బాబు! వీడికి అసల
ఇన్ని షోలు చేద్దాం ఇన్ని రా బాబు.
వీడికేంట్రా బాబు డైలీ వీకెండ్స్ అయితే పబ్‌కెళ్తాడు.
ఆ!
జిమ్‌కెళ్తాడు, ఐఫోన్‌లు కొంటాడు, స్టోరీలు, వాచ్‌లు, గోల్డ్‌లు ఇయన్నీ ఉంటాయి.
ఆ!
బట్ లోపలంతా లోపలేం లేదు. డొల్ల.
డొల్ల. డన్.
బట్ ఉన్న దాంట్లో రిచ్‌గా హ్యాపీగా ఉంటానన్న అంతే.
డన్. సూపర్.
అంతే. నా హార్ట్ రిచ్‌గా ఉంటది.
హ్మ్.
అంతే.
మంచిగుంటది. మంచిగుంటాం.
ఆ!
ఉన్నంత సేపు జనాలందరిని మంచిగా మాట్లాడుతూ, మంచిగా పలకరిస్తూ.
అంతే. అంతే. ఇంక అదే చాలు మనకి.
డాన్సర్స్‌కి లైఫ్ ఉండదు. అంటే యాక్సెప్ట్ చేస్తావా?
ఉంటది.
హ్మ్.
ఎందుకుండదు? ఉంటది. బట్ అందరికి ఉండదు.
హ్మ్.
నిజమే అది.
హ్మ్. ఉండదా?
అందరికి ఉండదు. పాపం ఏమన్నానా కొన్ని కొన్ని సార్లు నాకే అనిపిస్తది. కొన్ని కొన్ని టైంలో నేను కూడా ఫీల్ అవుతాను. ఎందుకు డాన్సర్ అయ్యాను అసల?
హ్మ్.
అవ్వకోకుండా నేను చదువుకొని అమెరికానో ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటే బాగుండేది అని అప్పుడప్పుడు అనిపిస్తది.
హ్మ్. హ్మ్. మీ అన్నని పంపిస్తున్నప్పుడే నేను కూడా వెళ్ళిపోతే బావుండు.
<chuckles> పాపం వాడు వాడు కష్టపడి వాడే ఎళ్ళాడన్న.
నువ్వే చదివిస్తున్నావన్నారు?
నేనే అహా! ఛీ! ఛీ! లేదు లేదు. అదేం లేదు. నేను చదివించలే. వాడు కష్టపడి వాడే చదువుకొని వాడే ఎళ్ళాడు.
అవునా?
ఆ! నేను ఇంట్లో చూసుకుంటున్నా.
నువ్వు
ఇంట్లో హ్యాపీగా అమ్మ నాన్నలని మంచిగా అట్లా హ్యాపీగా చూసుకుంటున్నాను అంతే.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా సో, డాన్సర్స్ కంటే అదే అనిపిస్తది అందరికీ. ఏమ్మా ఏంట్రా బాబు! ఏంటి? ఏం చేయాలి? వర్క్ ఉండదు. డబ్బులు రావు.
హ్మ్.
మళ్ళీ పోషించాలంటే డబ్బులు కావాలి. ఆబ్వియస్‌లీ డబ్బులు కావాలి.
హ్మ్.
సో, నిజమే అందరికీ ఉండదు.
హ్మ్.
కొంతమందికే ఉంటది. ఇంకా ఆళ్ళకి సుడున్నట్టే ఇంక.
ఓకే. నాకు ఇందాక నుంచి ఫస్ట్ స్టార్టింగ్ అడిగినప్పటి నుంచి మళ్ళీ నాకు ఇంకొకసారి అడగాలను. నీ లవ్ స్టోరీ చెప్తావా?
లవ్ స్టోరీ ఇప్పటికిప్పుడు అంటే నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు చెప్తా.
<laughs>
నెక్స్ట్ టైమ్ ఏదైనా సాధించి అప్పుడు మళ్ళీ అన్నతో ఇంటర్వ్యూకొస్తాను.
హ్మ్. ఆ!
అప్పుడు చెప్తా.
నీ లవ్ స్టోరీ.
హ్మ్. బావుంటది. దాంట్లో ఇంకా
ట్విస్ట్‌లున్నాయా? చెప్పు.
ఆ!
సరే నెక్స్ట్ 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 టైము మనం మంచి సిట్యుయేషన్‌లో మాట్లాడదాం.
ఆ! నెక్స్ట్. ఆ!
తనతోనే మాట్లాడదాం.
ఓడియమ్మ! సరే.
ఆ?
అంతే. ఆ! ఓకే.
డన్. యాహ్! <clears throat> ఈ డాన్సర్స్ లైఫ్‌లోని గాని, కొరియోగ్రాఫర్స్ లైఫ్ గాని, ఈ ఢీకి సంబంధించిన లైఫ్ గాని, నీ లైఫ్‌లో మంచి ఉంటది. ప్రతి ఒక్కరి లైఫ్‌లో చెడు ఉంటది.
హ్మ్. హ్మ్.
నీకు ఆ మంచి చెడు గురించి నువ్వు చెప్పు నాకు.
హ్మ్. ఉన్నాయి. ఫస్ట్ మంచి చెప్పనా? చెడు చెప్పనా?
మంచి చెప్పు.
హ్మ్. సో, మంచి అంటే మర్చిపోలేనివి ఇప్పుడు మన 'కన్నెపిల్ల కలలే' ఆ సాంగ్ ఉంది కదా!
హ్మ్.
ఆ సాంగ్‌తో బాగా బయటికి ఎళ్ళడం.
ఆ! అవును.
అండ్ మర్చిపోలేని మూమెంట్స్ అవన్నీ.
అవును.
ఇంకోటేంటంటే మన మహేష్ బాబు గారిని కలవడం.
హ్మ్.
నేను బీభత్సమైన ఫ్యాన్ ఆయనకి.
ఫస్ట్ పిన్ చేసి ఉంచుకున్నావు గాడి ప్రొఫైల్‌లో.
<chuckles> బీభత్సమైన ఫ్యాన్ ఆయనకి. సో, అది శేఖర్ మాస్టర్ వల్లే అసల మాస్టర్‌కి ఎప్పటినుంచో చెప్తాను.
హ్మ్.
మాస్టర్ మీరు ఒక్క సాంగ్ ఆయనకి కొరియోగ్రఫీ చేయండి మాస్టర్. మిమ్మల్ని వదలరు మాస్టర్ ఒక్కసారి చేయండి మాస్టర్ అని.
హ్మ్.
ఆ! నేను ట్రై చేస్తున్నాను రా అని. ఆ తర్వాత మాస్టర్ చేశారు.
హ్మ్.
ఇంకసల ఇంక అక్కడి నుంచి మాస్టర్ ఇంక మొత్తం సారీ చేస్తూనే ఉన్నారు. సో, అప్పుడు చెప్పాను మాస్టర్ ఉంటే చెప్పండి అని.
హ్మ్.
సో, గుంటూరు కారం అప్పుడు చెప్పారన్నమాట రారా అని.
హ్మ్.
అసలు ఎళ్లి ఏమన్నా ఉన్నాడా అన్న.
ఆ! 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 ఆ!
అసలు ఆయన దగ్గర నుంచి ఇలా ఇలా కూర్చున్నారు. నేను ఆ పక్కన నుంచొని ఉన్నాను.
హ్మ్.
చూస్తున్నాను. ఆయన మానిటర్‌లో అలా చూస్తూ ఇలా ఏమన్నా ఇలా ఎక్స్‌ప్రెషన్ ఇలా ఏద్దామా?
హ్మ్.
లేకపోతే ఇలా అని అంటున్నారు. నేను మొత్తం ఆయన్ని గమనిస్తున్నా.
హ్మ్.
ఆయన చేతులు అహా!
నిన్నే నిన్నే నిన్ను నీకు మాస్టర్‌కి.
మాస్టర్‌కి.
ఆ!
నేను ఆయన్ని చూస్తున్నా అలా అబ్జర్వ్ చేస్తున్నా. అసలు ఏంటి ఇది కలా నిజమా?
ఆ!
ఏంట్రా బాబు అని. అంటే నేను డాన్సర్‌గా ఉన్న ముందు నుంచే మహేష్ బాబు గారికి చాలా పెద్ద ఫ్యాన్ నేను.
ఆ! ఆ!
సో, చూడాలి చూడాలి అనుకున్న ఆయన్ని అసలు అంత పక్కన అలా ఉండి అంటే నేను డాన్సర్ కాబట్టే కదా!
హ్మ్.
ఇప్పుడు ఆయన్ని అలా చూడగలిగాను.
హ్మ్. హ్మ్.
సో, అట్లా అది మర్చిపోలేని మూమెంట్ అన్న. ఇంకోటి మర్చిపోలేని ఆ?
అయితే ఎప్పటికైనా మహేష్ బాబు కొరియోగ్రఫీ చేయాలి నీ లైఫ్‌లో.
చాలింక. అది <chuckles> ఇంగ అది చేసి చచ్చిపోయినా పర్లేదు.
అంతే అదే కదా! <laughs> హ్మ్.
అంత ఇది. బట్ ఏమో అది అవ్వకపోయినా బట్ ఆయనతో కలిసి అలా ఫోటో దిగానంటే చాలు.
హ్మ్.
అట్లా అది హ్యాపీ. ఇంకోటేంటంటే మొన్న రీసెంట్‌గానే మన నేను సోమేష్ ఒక సాంగ్ చేసాం.
హ్మ్.
దాంట్లో బాబాయ్ ఒక బాబాయిని తీసుకొచ్చి డాన్స్ చేపించాం.
హ్మ్.
చూసే ఉంటావు.
chiranjeevi.
ఆ! అది chiranjeevi గారిది.
ఆ! తెలుసు. తెలుసు.
సో, అది మొన్న రీసెంట్‌గా దివాళీ ఈవెంట్ జరిగినప్పుడు నాగబాబు గారి ముందు ఏపిచ్చాం.
హ్మ్. అవును. chiranjeevi గారి దగ్గర తీసుకొని వెళ్తానని తీసుకొని.
నాగబాబు గారు ఆ! chiranjeevi గారి దగ్గరికి తీసుకొని వెళ్తానని చెప్పి ఇంకా కల్పిస్తానన్నారు.
హ్మ్.
అది మళ్ళీ ఇంకో హైలైట్ మర్చిపోలేని మూమెంట్ నా ఆ!
హ్మ్. బాస్.
అసలు ఆయన్ని దగ్గరగా చూడడం, ఆయన మమ్మల్ని పిలిపించి అంటే మనం డాన్సర్‌గా ఎళ్లి చూసేస్తాం, కనపడతాం అది ఓకే.
హ్మ్. హ్మ్.
ఆయన పిలిపించి, ఆయన కోసం మేమెళ్లి, ఆయన అసల కొరియోగ్రాఫర్ ఇతనే అనంగాల్నే సెకండ్ ఇచ్చి అసల ఏంట్రా బాబు ఈ ఫీలింగు మామూలుగా లేదసల.
హ్మ్. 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 ఆ! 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 ఆ!
మొత్తం ఆయన కూర్చోబెట్టి, కాఫీ తాగించి, మాట్లాడిపిచ్చి ఆయనతో అసల అది మాత్రం అసలు సూపర్ మూమెంట్ మర్చిపోలేని మూమెంట్ అనమాట.
ఆ! సూపరా? ఓకే.
అంత హ్యాపీయెస్ట్ మూమెంట్ అది. ఇంకా అట్లా నా లైఫ్‌లో చాలా ఉన్నాయన్న.
హ్మ్. హ్మ్.
అన్నీ చెప్పుకుంటూ పోతే అయిపోద్ది గానీ ఆ!
ఆ బాబాయ్ నీతో టచ్‌లో ఉన్నాడా?
ఉంటాడు. బాబాయ్ టచ్‌లో ఉన్నాడు.
హ్మ్. బాబాయ్ టచ్‌లో ఉంటాడా?
ఆ! బాబాయ్ టచ్‌లోనే ఉన్నాడు.
ఓకే. నీ ఇది నీ అంటే బాబాయ్ ఎక్కడో ఒక వీడియో చేసిన తర్వాత మంచి వైరల్ అవ్వడం ఒక ఎత్తు అయితే, నువ్వు తీసుకొని వచ్చి టీవీ ఆడియన్స్కి కూడా పరిచయం చేసింది నన్ను.
ఆ! అవును. అవును. అది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానన్న. నా వల్ల అలా అయ్యింది బాబాయ్‌కి అనని.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన కూడా అదే ఇదవుతాడు.
హ్మ్.
అట్ the same time ఆయన వల్ల మేము chiranjeevi గారిని కలిసాం. అది నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను.
హ్మ్.
సో, అట్లా చాలా హ్యాపీ దానివల్ల.
ఇంకా నీ హిట్స్, నీ సాంగ్ హిట్లు డోలి డో మన చెప్పు.
<chuckles> అదొక్కటే హిట్ అన్న. చాలా హిట్ అయినాయి అన్న.
చాలా హిట్లు ఉన్నాయి. నాకు అది కావాలి.
<laughs> అదొక్కటే అంటే అది
అది ఫ్యాన్స్ డిమాండ్, ఫ్యాన్స్ డిమాండ్.
<laughs> హ్మ్. బావుంటదన్న ఆ సాంగు ఇంగా.
బాగుంటది. ఏదో బాగుంటది.
లేదు, అది యాక్చువల్‌గా ఏంటంటే అప్పటి వరకు janulyri వేరే వేరే సాంగులు చేశారావిడ.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఫోక్ సాంగ్స్ అని అయ్యని, ఇయ్యని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, కొంచెం కొత్తగా ఎళ్దాము ఇలా ఒక ఇలాంటి సాంగ్ చేద్దాం అన్నప్పుడు ఫస్ట్ ఆవిడైతే వద్దన్నారు.
హ్మ్.
చెయ్యము అది ఇది అనంటే, అప్పుడు నేను చెప్పాను, లేదండి మీరు ఆర్టిస్టులు అన్నీ చెయ్యాలి. అలా ఏమి వద్దు అది ఇది అనంటే, లేదు ఆ పాటంటే మళ్ళీ డ్రెస్సులు ఎలాగెయ్యాలి అది ఇది అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
డ్రెస్సులు ఎలా ఎయ్యాల్సిన అవసరం లేదు. మీరు ఫుల్ డ్రెస్ ఏసుకొనే ఎలా చేయాలో అలా నేను చేపిస్తాను. నన్ను బ్లైండ్‌గా ఫాలో అయ్యి చేయండి అన్నాను.
హ్మ్.
సో, ఆవిడ 100% ఆవిడ ఇచ్చారు. ఇంకా స్టేజ్ మీద అది వేరే లెవెల్‌లో ఎళ్ళింది. అంటే janulyri అంటే ఎప్పుడు ఆవిడ లంగా ఓణీలు కట్టుకోవడం లేకపోతే అట్లా ఉంటారు కదా!
యాహ్! హ్మ్.
సో, ఇట్లా డిఫరెంట్‌గా ట్రై చేపిచ్చి ఏయిస్తే బావుంటదని చెప్పేసి మంచిగా ఒక షర్టు, ఒక ప్యాంటు సింపుల్‌గా ఏపిచ్చి ఇంకా ఆ సాంగు, ఆ లైటింగు, ఎక్స్‌ప్రెషన్స్ ఇంకా ఆవిడ ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తే చాలు బాగా చేస్తారు ఎక్స్‌ప్రెషన్స్.
ఎక్స్‌ప్రెషన్సేనా అంతా? ఆ!
సో, నాకు బేసిక్‌గా ఆవిడ ఫోక్ డాన్స్ అంటే ఇష్టం. డాన్స్ బా చేస్తారు.
హ్మ్.
అట్లా చేపిచ్చా అనమాట. అందులో మన గ్రేసు కొంచెం యాడ్ చేసి అలా సెట్ అయింది.
హ్మ్.
ఆ సాంగ్ అలా కుదిరిందనమాట.
ఆగా.
సో, అన్ని జనాలందరూ అడిగి, అడిగి, అడిగి ఇట్లా ఎప్పుడు అదే చేస్తుంది అది అని ఆవిడ చెప్తున్నారు నాకు.
హ్మ్.
కొత్తగా ఏదైనా చేద్దాం, కొత్తగా ఏదైనా చేద్దాం అంటే సరే చేద్దాం అని చెప్పేసి ఇంకా అలా ఇది అసలు కంప్లీట్ డిఫరెంట్ జోనర్ కదా! ఆవిడకి అసలు ఆ సినిమా పాట వేయడమే చాలా కొత్తగా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏదైనా ఓ సినిమా పాట వేస్తేనే కొత్తగా ఉంటది. ఎందుకంటే ఎప్పుడు ఫోక్ సాంగ్స్ ఓన్‌గా చేసిన సాంగ్‌లు ఉంటాయి కదా!
హ్మ్. <chuckles>
ఆవిడ సినిమా పాటకి పర్ఫార్మ్ చేస్తుందంటేనే నాకు కొత్తగా అనిపిస్తది.
ఆ! ఆ!
ఈవిడ సినిమా సాంగ్ అసలు సెట్ అవ్వదు. ఫోక్ సాంగ్స్ అన్నట్టు దాంట్లో ఉంటది.
ఆ!
సినిమా సాంగ్‌కే ఏస్తుందంటే కొత్తగా ఉంటది కాబట్టి ఈ సాంగ్ అయితే ఇంకా కొత్తగా ఉంటది అని ఇంకా అలా అడిగి ఆ సాంగ్ చేపిచ్చాను.
అవును. అవును. కానీ నాకు janulyri అంటే ఆ ఏడ్చుకుంటూ శేఖర్ మాస్టర్.
అది మళ్ళీ పండన్న ఏసుకున్నాడు కదా! అన్ని అది ఇంకా హైలైట్.
అయ్యో!
ఆ! <laughs> అయ్యో!
నీ నీ నువ్వు నీ టైమే కదా అది.
ఆ! నా టైమే. మనం చేయించిందే అది.
అదే అందుకే.
అవును.
హ్మ్.
ఇంకా లైఫ్ స్టోరీ అన్నప్పుడు ఇంక అట్లా ఇంక అలా అలా ఎళ్ళి పోయింది. కానీ ఇంక ఎండ్ ఆఫ్ the day ఆ సీజను హ్యాపీగా టైటిల్ కొట్టాం.
హ్యాపీగా మంచిగా కదా!
ఆ! మామూలు ఫీలింగ్ కాదది టైటిల్ కొట్టింది.
యాహ్! <coughs> అయిపోయా మంచివి?
ఆ! మంచివి అయిపోయాయి.
ఇంకా ఏమైనా మంచి
ఇంకా అహా! ఉన్నాయి చాలా బట్ ఇయి మంచివి.
ఇవి నీ బెస్ట్ మూమెంట్స్.
ఇవి చాలు అంతే. ఆ! ఇంకా చాలా ఉన్నాయి.
నీ లైఫ్‌లో బ్యాడ్.
బ్యాడ్ అంటే బాబోయ్! ఉందన్న ఒక్కటే Dhee 13.
హ్మ్.
నేను మాక్సిమం ఆ సీజన్ టైటిల్ కొట్టేవాడిని డ్యామ్ షూర్‌గా.
హ్మ్. హ్మ్.
నా నా అంటే నా ఫీలింగ్ ఇది.
హ్మ్.
బయట చాలామంది కూడా చెప్పారు, అన్న నువ్వు కొట్టేవాడివి అన్న అది అని. బట్ ప్రసాద్ గాడు నా కంటెస్టెంట్ వాడు.
హ్మ్.
సో వాడు ఒక ఫ్లిప్ వేసాడనమాట.
హ్మ్.
ఆ ఫ్లిప్ వేసినప్పుడు అన్న ఇప్పటికీ నాకు నిద్రపోయి, నాకు వాడికే ఉంటుంది నాకు తెలిసి డ్రామా.
హ్మ్. హ్మ్.
నిద్రపోయేటప్పుడు అసలు ఈ ఫ్లిప్ ఎందుకు వేసాము అని ఒక్క క్వశ్చన్ రేజ్ అయిందంటే ఎమ్మటే ఆ ఫ్లిప్ గుర్తొస్తుంది.
హ్మ్.
అదొక జుబుక్ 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 అన్నట్టు వాడికి బొయ్యిక ఇలా బయటకు వచ్చింది. ఇది యాంకిల్ ఉంది కదా, ఫ్లిప్ వేసినప్పుడు పడంగానే ఆ సైడ్ యాంకిల్ బయటకు వచ్చేసి అసలు వాడి కాలు అలా చూస్తూ హాస్పిటల్ తీసుకెళ్తే వాడేమో అన్నా నాకు ఫైనల్స్ ఉంది నేను చేస్తాను, చేసిన తర్వాత తీసుకెళ్ళండి హాస్పిటల్కి అంటాడు ఆడు.
హ్మ్. హ్మ్.
వాడి డెడికేషను వాడు అసలు నాకు అమ్మో అసలు అంటే సైడ్ డాన్సర్ నుంచి వచ్చాడన్న నా టీంలో చేస్తూ వీడిని వాడి వర్క్ నచ్చి వాడి డ్యాన్స్ నచ్చి వాడిని తీసుకొని చేసుకొని వాడు అంతా అదరగొట్టేశాడు సూపర్.
హ్మ్.
వాడితోనే కన్నెపిల్ల కళ్ళలో చేసింది కూడా వాడితోనే.
అవును. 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 అవును.
సో వాడు ఇంకా అలా అంత కష్టపడి అంత చేసి ఎండ్ ఆఫ్ the day ఆ చిన్న మిస్టేక్ అసలు ఎందుకు అసలు అది పెట్టకపోయినా బాగుండేది ఇప్పటికీ నేను రిగ్రెట్ ఫీల్ అవుతా ఇప్పటికి స్టిల్.
హ్మ్. హ్మ్.
వాడికి అది ఉంటుంది, ఎందుకంటే వాడికి ఏంటంటే వేసేస్తానన్న నమ్మకం వాడికి ఉంది. ఎందుకంటే కంటెస్టెంట్ని ఖచ్చితంగా కొరియోగ్రాఫర్ నమ్మాలి, ఎందుకంటే ఎవడు చేయింది చేసి చూపిస్తారు వాళ్ళు.
హ్మ్. నువ్వు ఆ ఫ్లిప్ ఏసావా?
నేనేయలేదు, మనోడు.
హ్మ్. మనోడితోని.
నేనంటే ఆ సాంగ్లో లేను, మన కొరియోగ్రాఫర్లు చేయరు మాస్టర్.
ఆ! హ్మ్. అహా! నువ్వు అది ఏయగలవా అని. నువ్వేసావా?
ఆహా లేదు లేదు లేదు, నేను ఫ్లిప్ వేయగలను అన్నా, కానీ ఆడెంత వేసినంత హైట్లో నుంచి చేయలేను.
ఆ!
ఆడే కదా ఎవడే వేయలేడు అలాంటి ఫ్లిప్ అది.
ఆ!
ఆడి సూపర్గా వేసాడు, ల్యాండ్ అయ్యాడు, ల్యాండ్ అయ్యాడు అంతా బాగుంది అనుకున్నా.
ఆ!
ఆ డైలాగ్ ఇలా చెప్పాడు, ఏంటి ఈడు తేడాగా ఉన్నాడని చూస్తే కింద బాబాయ్
ఆ!
అది ఇప్పుడు తలుచుకున్నా కూడా జమ్మును గూస్ బంప్స్ వచ్చేస్తున్నా నాకు.
అది నాకు ఇప్పుడు తలుచుకుంటే నాకు చెప్తుంటేనే పిచ్చిలేస్తుంది.
అస్సలా ఇంక చూడు హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళినప్పుడేమో ఇంకా కాలు సెట్ అవ్వదా అని అన్నాడు ఆడు, కాలు తీసేయాలి అన్నట్టు మాట్లాడుతున్నారు డాక్టర్. అసలు ఏంటి నాకు ఎలా ఉంటుంది, నా కంటెస్టెంట్ నా కోసం వచ్చాడు ఆడు.
హ్మ్.
వాడు ఎవడి లైఫ్ అయినా వాడు వాడి లైఫ్ కోసం వాడు సెట్ చేసుకోవాలని, నా లైఫ్ ఇద్దరం కలిసి చేసేది కదా.
హ్మ్.
సో ఇంత అబ్బా ఎందుకు ఇంత మిస్టేక్ పని చేసాము, ఇప్పుడు టైటిల్ కొట్టాలి, కొట్టి ఏం పీకుతాం.
ఆ!
నాకు ఇప్పుడు పూర్ణ మేడం చెప్పారన్న ఈ మాట. అప్పటి నుంచి నా బ్రెయిన్ చేంజ్ అయిపోయింది చాలా వరకు. సరే ఇప్పుడు ఎందుకు ఇంత ఫూలిష్ పని చేసావు అభి, ఎందుకు చేసావు ఇట్రా అని నేను ఫుల్గా ఏడుస్తున్నా. అసలు నువ్వు ఏడవద్దు, నేను నిన్ను చూడలేకపోతున్నాను, నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉంటావు, ఎందుకు ఎందుకు అసలు ఎందుకు ఇంత ఫూలిష్ పని చేశారంటే, లేదు మేడం ఇలాగా చెయ్యాలి టైటిల్ కొట్టాలన్న కసి అని. ఎందుకు ఏం వస్తుంది టైటిల్ కొడితే, సరే టైటిల్ కొట్టావు, రాజు కొట్టాడు ఏం చేస్తున్నాడు, మహేష్ కొట్టాడు ఏం చేస్తున్నాడు, ఎవరు ఏం చేయట్లా.
హ్మ్.
నువ్వు బయటకు వెళ్ళాలి, బయట పేరు సంపాదించాలి, నువ్వు బయట పేరు సంపాదించాలి. ఇప్పుడు పండు ఉన్నాడు, పండు ఎవరు విన్ అవ్వలేదు కానీ పండు అందరికీ తెలుసు. అట్లా ఏమన్నా ట్రై చేయొచ్చు కదా, ఎందుకు మీరు ఇంత ఫూలిష్ పని ఎందుకు చేసావు అన్నప్పుడు, అప్పుడు నా మైండ్లో నిజమే కదా, ఎందుకు ఇంత ఎర్రిపప్ప పని చేసావు అసలు, ఇంకమ్మ చీ అని నేను నేనసలా నాకు నేను అసలు కొట్టేసుకున్నా నేనైతే.
హ్మ్. అక్కడ ఎర్రి కాదులే. హ్మ్.
నన్ను నేను అసలు ఎలా కొట్టుకున్నానంటే ఆ రోజు, ఇంత ఇలా ఎలా చేసుకున్నావురా ఏంటి నువ్వు అది ఇది అని చెప్పేసి బాగా ఫీల్ అయిపోయి అప్పటి నుంచి రియలైజ్ అయ్యి ఓకే ముందు మన హెల్త్, ఫస్ట్ హెల్త్ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం బాగుంటే అది కాకపోతే ఇంకోటి చేస్తాం, ఇంకోటి కాకపోతే ఇంకోటి, ఏదైనా ఒకటి రాసి పెట్టుందంటే అది మందన్న.
హ్మ్.
ఒకటి అది మనం ఎంత ట్రై చేసి అది మనకు రాసి పెట్టి లేదంటే అది మంద కాదు.
హ్మ్.
నేను ఇది బాగా నమ్ముతా.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు నా లైఫ్లో నేను మర్చిపోలేని వరస్ట్ మూమెంట్ ఏంటి అంటే అదొకటి, చేతనన్న ఇన్సిడెంట్, ఈ రెండే నాకు ప్రసాద్ గారికి మ్యాక్సిమం ఇదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు వాడు చూస్తే నువ్వు తెలిసే ఉంటుంది కదా, వాడు రాకేష్ మాస్టర్ లాగా.
నా ఇంటర్వ్యూ చేశాడు.
అదే అరే
నేను కామెంట్ కూడా పెట్టాను కదా కింద నవ్వుతూ.
అదే ఇంకా అసలు వాడు కూడా సూపర్ ఉన్నాడు.
ఇప్పుడు బాగున్నాడా? సెట్ అయ్యాడా? ఇప్పుడు ఓకే, కాలేదు ఓకేనా?
ఓకే అన్న బాగున్నాడు, మంచిగా నడుస్తున్నాడు, అంత బాగుంది.
ఇప్పుడు ఓకే. హ్మ్.
వాడి ధైర్యం మాకు ధైర్యం చెప్తాడు. వాడు హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు కూడా మాకు ధైర్యం చెప్తాడు. నిజంగా వాడు ఎవరైనా మంచి డైరెక్టర్లు చూసి ఒక మంచి కామెడియన్లా చేయాలంటే సూపర్గా ఇదవుతాడన్న.
హ్మ్. హ్మ్.
నేను అదే కోరుకుంటున్నా, మేబీ వాడికి అలాంటిది ఏమైనా వస్తే బాగుండే అని.
ఆ! అవును. ఈ మధ్య మొత్తం అంతా జుట్టులేసుకుని చెల్లమ్మక బిల్లంతా
మొత్తం అట్లాగా చాలా మంచి టాలెంటెడ్ అన్నాడు.
తీసుకొద్దాం పిలుద్దాం అనుకున్నాను ఒకసారి ఇంటర్వ్యూకి.
వాడిని కూడా పిలవండి, మంచి టాలెంటెడ్ ఆడు.
హ్మ్.
నాకు బేసిక్గా ఒక